ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లాను తోడేళ్ల గుంపు వణికిస్తోంది. వాటిని పట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ భేడియాకు మరో విజయం దక్కింది. మంగళవారం ఉదయం అటవీశాఖ అధికారులు మరో తోడేలును బంధించారు. దీంతో స్థానికులను వణికిస్తోన్న ఆరు తోడేళ్ల గుంపులో ఐదు చిక్కినట్లయింది. బహరాయిచ్లోని హర్బక్ష్ పూర్వ గ్రామంలోని ఘఘరా నది సమీపంలో ఈ తోడేలు చిక్కిందని అధికారులు తెలిపారు. అంతకుముందు మరొకదాన్ని కూడా ఇక్కడే బంధించారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన గుంపులో ఇంకొకదాన్ని బంధించాల్సి ఉందని ప్రకటించారు. వీటి వల్ల సుమారు రెండు నెలలుగా బహ్రాయిచ్లోని ముప్పై ఐదు గ్రామాలు హై అలర్టులో ఉన్నాయి. అటవీ విభాగం అధికారులు కొన్ని బృందాలుగా విడిపోయి రాత్రిపూట ఈ ప్రాంతాల్లో పెట్రోలింగ్ చేస్తున్నారు. ఈ జీవాల దాడుల్ని వైల్డ్ లైఫ్ డిజాస్టర్గా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ వన్యప్రాణుల వల్ల పది మంది మృతి చెందారు. అందులో తొమ్మిది మంది చిన్నారులే ఉన్నారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ జీవాలను పట్టుకునేందుకు అధికారులు వినూత్న ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. రంగురంగుల బొమ్మలకు చిన్నారుల దుస్తులు వేసి వాటిని పిల్లల మూత్రంతో తడిపి తోడేళ్లు ఉండే గుహలు, నదీ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. మనిషి వాసనలా భ్రమింపచేసి వాటిని ఉచ్చులోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. తోడేళ్లు జీవించే పరిమిత ప్రాంతాల్లోకి మనుషులు వెళ్లటంతో వాటి పరిధి తగ్గి అవి జనావాసాల్లోకి రావటం వల్లే దాడులు జరిగే అవకాశం ఉంది. తోడేళ్లను పట్టుకోవడం అసాధ్యమైన తరుణంలో వాటిని కాల్చేయాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. అయితే అది చివరి అవకాశంగా మాత్రమే పరిగణించాలని ఆయన పేర్కొన్నారు.